Hi friends, welcome back to our channel Ismart Varshitha. మీరు gas cylinder తీసుకునేటప్పుడు అక్కడ A26, B26, C29, D27 అలా ఉంటాయండి. ఎగ్జాంపుల్, ఈ సిలిండర్కి D26 అని ఉంది. దీని సింబల్ ఏంటంటే, ఏ అంటే జనవరి టు మార్చ్, బి అంటే ఏప్రిల్ టు జూన్, సి అంటే జూలై టు సెప్టెంబర్, డి అంటే అక్టోబర్ టు నవంబర్. ఈ పక్కన డిజిట్ 26 అనేది ఇయర్ అనేది చెప్తుంది. అంటే సపోజు ఈ D26 అని ఉందండి, దీనికి ఇది Expire Date October to December వరకు ఉంటుంది. అలా మీరు చెక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ టైం సిలిండర్ తీసుకునేటప్పుడు ఈ విషయాన్ని గమనించగలరు. D26 అంటే అక్టోబర్ టు డిసెంబర్ 2026 వరకు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.